మీరు గుర్తుపెట్టుకోవాలా, ఈరోజు చెప్తున్నాను, వచ్చే రోజుల్లో ప్రతి రైతు దగ్గర ఒక డ్రోన్ ఉండిపోతుంది. ప్రతి రైతు అనేటువంటి డ్రోన్ లేకుండా పనిచేయలేదు. ఎందుకంటే నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా ఇంటికి ఎంతో మంది కార్మికులు వచ్చేవాళ్ళు. ఆ రోజుల్లో ఈ క్రాప్ కటింగ్ మెషిన్స్ అనేది నాయన తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన వెంటనే గోపాల్ రెడ్డి మా రైతులకు అన్యాయం చేస్తున్నాడు, గోపాల్ రెడ్డి మా లేబర్ కి అన్యాయం చేస్తున్నారని చెప్పి ఆ రోజు చాలా బాధపడ్డారు. కానీ ఈ రోజు చూస్తే అసలు ఎవరన్నా లేబర్ ఉన్నారా? అన్ని కటింగ్ మెషిన్ లేనిదే ఎక్కడో కట్టేసే పరిస్థితి. ఇదే రకంగా రేపు పొద్దున ఇంట్లో కూర్చొని మీ ఇంటి పైన కూర్చుంటే, మీ ఇంటి పొలం పక్కన ఉంటే హ్యాపీగా కూర్చొని అక్కడి నుంచి కూర్చొని కొట్టచ్చు, కాఫీ తాగుతా. దీంట్లో కూడా నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. బర్డ్స్ వస్తే ఎట్టా అని కొంతమంది రైతులు అడిగారు. స్టాండ్ స్టిల్ అయిపోతుంది. బర్డ్స్ తగిలితే ఎట్టా, పడిపోద్దా? పడ్డా ఏం కాదు, ప్లాస్టిక్, థిక్ ప్లాస్టిక్ అది. ఆ పైన రెక్కలైతే ఏమున్నాయి, అది బెండ్ అవుతే మళ్ళీ కొత్త కొత్తవి రీప్లేస్ చేసుకోవచ్చు. కింద దానికి మరి దగ్గర దగ్గర 20 లీటర్లు మందు పట్టే పరిస్థితి ఉంది. ఆ 20 లీటర్ల మందు ఆ సరిపోయేటట్టు మొత్తం కూడా కొట్టచ్చు. మూడోది, ఎక్కడన్నా సరే ఈ పురుగు అనేది మిడతలు కావచ్చు, ఎర్ర పురుగులు, ఇవన్నీ కూడా ఆ గాలికి చల్లా చెదరయ్యే పరిస్థితి. కాబట్టి అనేకమైన అడ్వాంటేజ్ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతును కోరేది ఒకటే, 9,80,000 రూపాయల మిషన్ మరి బ్రహ్మాండంగా మోడీ గారి నాయకత్వంలో ప్రతి రైతుకు సబ్సిడీ ఇచ్చి, దయచేసి అందరూ కోరుతున్నా, ప్రతి రైతు కూడా దీన్ని అడాప్ట్ చేసుకుని వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ ఇస్తాం. అలానే నేను మళ్ళా ఇంకోటి కూడా కోరుకుంటున్నాను, జేడీ గారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను, సీఎం గారు కూడా మళ్ళీ మాట్లాడండి సార్, మాకు ఇమీడియట్ గా ఇంకొక 50 నుంచి 100 డ్రోన్లు, మండలానికి మండలానికి ఒక 25 డ్రోన్లు శాంక్షన్ చేస్తే కంపల్సరీ రైతులు మేము కన్విన్స్ చేస్తాం, రైతులతో మాట్లాడతాం, రైతులు ట్రైనింగ్ ఇప్పిస్తాం. నేను ఎందుకు డ్రోన్స్ వాడాలంటున్నానంటే రైతుల ఆరోగ్యాన్ని దృష్టి పెట్టి మాట్లాడుతున్నాం. వాళ్ళు 100 కాలాలు చల్లగా ఉండాలన్నా, రైతన్న బాగుపడాలన్నా ఇవన్నీ టెక్నాలజీ అనేది వాడాలా.